V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మనం ఇప్పుడు కొట్టారనుకోండి పాకిస్తాన్ ఇవాళ రాత్రి, మనం ఎట్లా డిఫెండ్ చేస్తాం? మనం చూసాం, చాలా బాగా డిఫెండ్ చేసాం మనం. వాళ్ళ వైపు నుంచి వచ్చిన డ్రోన్లు కానీ మిసైల్ అన్ని ట్యాకిల్ చేసాం మనం. నెక్స్ట్ వాళ్ళు అది వాడరు, they already experienced. వాళ్ళు తెలిసిపోయింది మనం ఎట్లా ఎట్లా బ్లాక్ చేస్తున్నాం అంటే వాళ్ళు కొత్త టెక్నాలజీ వాడతారు. ఇప్పుడు యూఎస్ వాళ్ళకి టెక్నాలజీ ఇస్తున్నారంట, చైనా నుంచి తీసుకుంటున్నారు. కానీ చైనా యూఎస్ ఇద్దరు కలిసి వాడరు టెక్నాలజీ, ఏదో ఒకటే వాడతారు వాళ్ళు. సో మన వైపు నుంచి కూడా we should be ready. కానీ దాన్ని అడ్వర్టైజ్ చేయక్కర్లేదు, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి. చేయాల్సింది క్వైట్గా చేసి that we should be prepared. అదే చెప్పారు ఆర్మీ చీఫ్ కూడా చెప్పారు that future war will be stronger. Pakistan ఇంకా కొత్తది ఏదైనా సర్కస్లు ట్రై చేస్తే దెబ్బ చాలా సీరియస్గా ఉంటుంది, పాకిస్తానే ఉండకుండా పోతుంది అనమాట. Pakistan will cease to exist. అంటే ఒక న్యూక్లియర్ వార్ అని చెప్పట్లేదు, కానీ Pakistan will cease to exist అంటే మొత్తం వాళ్ళ కంప్లీట్గా ధ్వంసం చేసేస్తారు. ఇప్పుడు చూసింది ఒకటి ఒక సినిమా ట్రైలర్ లాగా అనమాట.
సింపుల్ శాంపుల్ అంతే.
సరిగిన సినిమా ఇంకా వస్తుంది, ఇంకా చాలా డిస్టెన్స్ ఉంది, సినిమా ఒకటి వస్తుంది.
So at the same time ఇప్పుడు మన దగ్గర కూడా డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించి మనం తీసుకోవాల్సినటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, లేకుంటే ఫైటర్ జెట్లు, రాఫెల్లు, వీటన్నిటికీ మన దగ్గర కొనుగోలు అనేది అంటే లైక్ మనం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కెపాసిటీ తగ్గిపోతోందని ఈ మధ్యన వస్తున్నటువంటి వార్తలు కూడా ఎఫ్ సిక్స్టీన్లు తీసుకోవాలా లేకుంటే ఎస్ ఫార్టీ సెవెన్లు ఫిఫ్టీ సిక్స్లు తీసుకోవాలా, వీటితో పాటుగా ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఒక క్రైసిస్ అనేది కనిపిస్తుంది కాబట్టి చైనా is coming forward, మేము అమ్ముతాము మీరు తీసుకోండి, ఐదేళ్లలో మేము ఐదు ఇస్తాము అనే వార్తలు ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏది ఎంత రిలయబుల్గా ఉంది సార్?
సి ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అనేది నేను కొంత ఎయిర్ ఫోర్స్ వాళ్ళ దగ్గర మాట్లాడాను అనుకో దీని గురించి ఆఫ్టర్ operation sindoor. డ్రోన్ చూడండి, ఇప్పుడు మన యూక్రెయిన్ రష్యా వార్లో డ్రోన్స్ ఎక్కువ వాడుతున్నారు, ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ చాలా తక్కువ. ఒక ఇరవై వేల డాలర్ల డ్రోన్ ఒక one point five one point eight million ఒక మిసైల్ని కొట్టుపడేస్తుంది. అట్లనే ఎయిర్క్రాఫ్ట్ కూడా తక్కువేం కాదు, ఒక F thirty five three hundred hundred million dollars అంటారు దాన్ని. అప్ప అంత ఎక్స్పెన్సివ్ ఎయిర్క్రాఫ్ట్ మెయింటైన్ చేయాలన్నా వద్దా అనేది మనకు పెద్ద క్వశ్చన్. నెక్స్ట్ మనకు కూడా మన వైపు నుంచి యాక్మా కానీ దానికన్నా ముందు తేజస్ వన్ అండ్ టూకి మనం చాలా మటుకు డిలేస్ అయింది మన దగ్గర, డిఆర్డిఓ వైపు నుంచి హెచ్ఏఎల్ వైపు నుంచి. అది ఎయిర్ ఫోర్స్ చీఫ్ చాలా క్లియర్గా చెప్పారు, వాళ్ళకి చెప్పిన డెడ్ లైన్ వాళ్ళు మీట్ చేయట్లేదు. సో వాళ్ళు డెడ్ లైన్ మీట్ చేయకపోతే ఏం చేయాలి? వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏముందంటే ఇంజిన్ గురించి. ముందు మనం జీఈ దగ్గర నుంచి ఇంజిన్ తీసుకుందాం అనుకున్నాం for from U S for for the basic aircraft training, అది జరగలేదు. దాని తర్వాత అప్పుడు దాకా తేజస్లో కొత్త ఇంజిన్ తీసుకొచ్చాం, దాని తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు ఆఫర్ చేశారు ఇప్పుడు. దాని తర్వాత ఎక్మా ఉంది, next generation four point five system ఒకటి ఉంది, జనరేషన్ ఫైటర్, దానికి కావాల్సింది ఇంజిన్. మిగతా అన్నీ మనం ఏవియానిక్స్ దాకా షెల్ అన్నీ తయారు చేసుకుంటాం. Engines are very very crucial. ఇది ఎట్లయిపోతుందంటే మనం కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత వాడు కార్ చూపించి ఇది ఐదు లక్షల కార్ అంటాడు, మీరు చాలా హ్యాపీ అయిపోతారు, ఇంత తక్కువ నా కార్ రేటు.
తక్కువలో వస్తుంది,
దాంట్లో అంటాడు ఇంజిన్ లేదంటాడు, మళ్ళీ ఇంజిన్ పెడితే ఇంత అవుతా అంటాడు. So aircraft is like that. Fighter aircraft కొనేటప్పుడు మనకు మనకి ఏం కావాలో అది అడుగుతారు వాళ్ళు.
మీ వైపు నుంచి ఎక్కడెక్కడ ఆపరేట్ చేయాలి? డెసర్ట్ ఆఫ్ రాజస్థానా, లదాఖ్లో మైనస్ ఫార్టీ డిగ్రీసా, లేకుంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న వర్షాల్లో ఎక్కడ యూజ్ చేస్తారు ఎయిర్క్రాఫ్ట్? ఎందుకంటే తీసుకున్న మూడో నాలుగు స్క్వాడ్రన్ తీసుకుంటాం కదా, ఒక స్క్వాడ్రన్ అంటే పద్నాలుగు నుంచి పదహారు ఎయిర్క్రాఫ్ట్. సో దాన్ని ఇంజిన్ డెవలప్ చేయాల్సి వస్తుంది. ఇంజిన్ ఈచ్ ఎయిర్క్రాఫ్ట్కి ఒక్కొక్కసారి కొంటున్నప్పుడు డిఫరెంట్ ఇంజిన్స్ ఉంటుంది. ఇప్పుడు రష్యా దగ్గర తీసుకున్నప్పుడు రష్యా వాళ్ళు దాంతో సర్వీస్ ఇస్తారు మనకి, we will take care of the aircraft. The U S problem ఏంటంటే ఇట్లానే బ్లాక్మెయిల్ చేస్తారు. దీనికన్నా ముందు కూడా మనం న్యూక్లియర్ బ్లాస్ట్ చేసినప్పుడు పోఖ్రాన్లో మొత్తం బ్యాన్ చేసి పడేస్తారు వాళ్ళు. ఆలోచించండి, మీరు కొత్త కొత్త ఎయిర్క్రాఫ్ట్ తీసుకుంటారు, ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకుందాం అనుకున్నా, తీసుకోరు మనం, తీసుకోరు, అది ప్రసక్తే రాదు. తీసుకుంటే కూడా దాని స్పేర్ పార్ట్స్ రేపు ఆపేస్తే ఏం చేస్తారు మీరు? It become junk. Blackmail చేసిన దానికి యూఎస్ is experts. మనం ఏం చేయాలంటే కొంటున్నప్పుడు instead of buying wholesale Russia దగ్గర నుంచి, లేకుంటే ఫ్రాన్స్ దగ్గర నుంచి, లేకుంటే యూఎస్ దగ్గర నుంచి కొనే బదులు mix and match of aircraft కొనాల్సి వస్తుంది. ఎఫ్ సిక్స్టీన్ ఇది వెరీ పాత టెక్నాలజీ, అది ఎఫ్ సిక్స్టీన్ పోయింది కంప్లీట్గా. We have to take new technology. Fifth generation ఫైటర్కి వచ్చేసాం ఇప్పుడు, థర్డ్ జనరేషన్ కాదు ఇప్పుడు మనకు కావాల్సింది. సో ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్లో మనం కూడా యాక్మా అని చెప్పి తయారు చేస్తున్నాం ఒకటి కొత్త టెక్నాలజీతో. బహుశా ట్వంటీ ఫార్టీ దాకా రెడీ అయిపోతుంది. దానికన్నా ముందు ట్వంటీ థర్టీ ఫైవ్లో ఇంకో సెట్ ఎయిర్క్రాఫ్ట్ రావాల్సింది. తేజస్ టూ ఏమో ట్వంటీ థర్టీ నైన్టీ దాకా డెలివర్ అంటున్నారు. చాలా పెద్ద ప్లాన్ ఉంది. ఈ ప్లాన్లో అంతా మనం తయారై పాకిస్తాన్ మనకు ప్రిన్సిపల్ ఎనిమీ పాకిస్తాన్, చైనా కూడా ఉన్నారు. కానీ చైనా ఇండియా అంటే ఒక వన్ టు వన్ ఫైట్ అయితే మన ఈక్వల్ ఫైట్లో ఉంటాం. చైనా కూడా చాలా మంచి టెక్నాలజీ ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళు పాత సిస్టమ్ లాగా కాదు, they have developed real good technology. సరే వాళ్ళ రాడార్ పనిచేయట్లేదు ఈసారి, అది మనం కొట్టాము, అదంతా జరిగింది. కానీ చైనాకి కావాల్సింది, చైనా పాకిస్తాన్కి ఇచ్చింది థర్డ్ రేట్ ఇచ్చారు, సెకండ్ హ్యాండ్ స్టఫ్ ఇచ్చారు, మంచి మిషన్స్ ఏమి ఇవ్వలేదు వాళ్ళు. కానీ ఫ్యూచర్ వార్లో చెప్పలేము. టిబెట్ వైపు నుంచి కానీ అరుణాచల్ వైపు నుంచి చైనా డైరెక్ట్ మన మీద యుద్ధం చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మనం చైనా భారతదేశ యుద్ధం వచ్చేస్తే అప్పుడు యుఎస్ ఇన్వాల్వ్ అయిపోతారు, భారతదేశం వైపు వచ్చేస్తారు యుఎస్. సో చైనాకి చాలా క్లియర్గా తెలుసు అన్నమాట. దానికోసం వాళ్ళు ఇప్పుడు ఏం చేయట్లేదు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్లో యుఎస్ వచ్చి పాకిస్తాన్తో ఒక్కొక్క అగ్రిమెంట్ చేసుకుంటే చైనా విత్డ్రా చేసుకుంటే పోతున్నారు అక్కడి నుంచి. So belt and road initiative కానివ్వండి, మిగతా ఇనిషియేటివ్స్లో వాళ్ళు విత్డ్రా చేస్తున్నారు. వాళ్ళు ఏదో ప్రామిస్ చేశారో అదంతా విత్డ్రా చేస్తున్నారు ఫండింగ్ అని. సో చైనా కాదు మన main enemy Pakistan. So western ఫ్రంట్లో పాకిస్తాన్ ఉన్నప్పుడు మనకు పెద్ద వరి ఏంటంటే ఒక అటువైపు బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు ఒక త్రీ ఫ్రంట్ వార్లో తయారైంది. ముందు బిపిన్ రావత్ గారు two and half front war అన్నారు, Pakistan, China and urban Naxals. ఒక అది అర్బన్ నక్సల్స్ని ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ ఫినిష్ చేసేసాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నది పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్. ఈ Bangladesh is a big worry because Pakistan వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టి రేపు అక్కడున్న బేస్ నుంచి వాడుకుంటే then it becomes a problem. ఇక్కడ హాషిమారా కానీ మిగతా ఎయిర్ ఫోర్స్ బాగ్డోగ్రా కొట్టాలంటే they have to hit from Bangladesh ఉంది. సో అది లేకుండా మొత్తం ఓవర్ఫ్లై చేసి రాలేరు వాళ్ళు.
సో మెయిన్గా ఏంటంటే స్ట్రాటజీ వైజ్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో కూడా అదే డిసైడ్ చేశారు. ఫ్యూచర్ వార్ఫేర్ అనేది పాత వార్ఫేర్ లాగా కాదు. పెద్ద పెద్ద ట్యాంకులు, ఒక నాలుగు వందల మంది పరిగెత్తుకుంటూ పోతున్నారు, లేకుంటే వేలాది మంది పరిగెత్తుకుంటూ పోతున్నారు తుపాకీలు తీసుకొని, అది తీసుకొని, ఇది తీసుకొని. Doesn't work like that. Modern వార్ఫేర్లో మీరు ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్ చూడండి, ఎక్కువ సోల్జర్స్ కనిపించారు మీకు. చాలా మంది చనిపోయారు, లక్ష మంది ఇటువైపు అటువైపు చనిపోయారు. సో they have realise అదే అక్కర్లేదు, ఎక్కడో కూర్చొని ఒక డ్రోన్ కొడితే అది అక్కడ వెళ్ళి పడిపోతుంది, దాన్ని డ్యామేజ్ చేయాల్సింది చేసేస్తుంది. And we seen that nuclear command ఎయిర్క్రాఫ్ట్ని కొట్టారు యుక్రెయిన్. రష్యా టెరిటరీలో మూడు వేల కిలోమీటర్లు నడిపించుకుంటూ పోయి బండి తీసుకెళ్ళి తెలియకుండా అక్కడి నుంచి వాళ్ళు రిమోట్లీ లాంచ్ చేశారు డ్రోన్స్. చాలా డ్యామేజ్ జరిగింది రష్యాకి. సో ఫ్యూచర్ ఆఫ్ వార్ఫేర్ అనేది పాకిస్తాన్తో జరిగితే, పాకిస్తాన్, సి, మనం ఎప్పుడు "Never underestimate your enemy" అంటారు. చాణక్య కూడా అదే అన్నారు.
Exactly ఎగ్జాక్ట్లీ
నెవర్ అండర్ ఎస్టిమేట్ పాకిస్తాన్. ఏముండదు అది కాదు, వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు, ఏదైనా అడుక్కొని తెచ్చుకుంటారు వాళ్ళు. Turkey is a big big problem. మనం టర్కీని ఎప్పుడు మనం సీరియస్గా తీసుకుంటలేము. డ్రోన్ టెక్నాలజీలో Turkey is really good. North Korea వైపు నుంచి మిసైల్స్ తెచ్చుకుంటారు వీళ్ళు. సో మనం ఎప్పుడైనా పాకిస్తాన్తో డీల్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళ వాళ్ళ మీద కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ నిఘా ఉండాల్సింది మనకి. వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఎప్పుడు ఏం చేస్తున్నారు అని చాలా క్లారిటీ ఉండాలి. దానికోసం ఈ డాక్ట్రిన్ తయారు చేసినప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రాజెక్ట్లో we will deal with Pakistan, కానీ మన మీద నెక్స్ట్ టైం ఇట్లాంటి ఏమైనా దాడి చేస్తే దానికి ఫస్ట్ పెహల్గాం జరగాలి కదా. పెహల్గాం జరుగుతుంది మనం చెప్పాం, operation sindoor పాస్లో ఉంది, ఆపలేదు.
అవును
So we can pause button మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ పాట మొదలవుతుంది. So that is what Pakistan చాలా క్లియర్గా తెలుసు అనమాట. టెర్రరిస్ట్ అటాక్ నడుస్తూనే ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో, అది it's part and parcel of life. కానీ మన సివిలియన్స్ మీద మీరు దాడి చేస్తే then Operation Sindoor two point O will start. మనం ఈ చెప్పిన దాని ప్రకారం షార్ట్ అండ్ స్వీట్ వార్ ఉంటుంది. అది ఒకటే దాంట్లో కొట్టేసి రెండు రోజుల తర్వాత చేతులన్నీ దులిపేసి మనం వచ్చేస్తాం, అయిపోతుంది కథ అని చెప్పేసి.
యా ఖేల్ ఖతం అయిపోయింది. ఎగ్జాక్ట్లీ. సో ఇదే మాటని ఆ వాయుసేన చీఫ్ అమర్ప్రీత్ కూడా అదే మాట చెప్తున్నారు. లాంగెస్ట్ కిల్ చేసాం, ఇప్పటిదాకా జరగనంత త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ముందుకు చొచ్చుకొని పోయి చేసాము. గతంలో చూసిన చూపించినటువంటి సహనం, సంయమనం అనేది ఇప్పుడు మాకు కనిపించదు. మీరు ఎలా ఉంటారో అంతకు మించి మేము యాక్ట్ చేయబోతున్నాము అనుకున్నప్పుడు సైలెంట్ గా అయితే ఉంటుందంటారా? లైక్ పాకిస్తాన్ ఇప్పుడు ఒక వార్నింగ్ అయితే మనం ఇచ్చాం, మీరు ఏదో చేయబోతున్నారు, మేము వార్నింగ్ ఇస్తున్నాము అనేది సైలెంట్ గా ఉంటుందా? వాళ్ళు ఏదో చేయబోస్తారు అనేది అలా పాకిస్తాన్ ఆలోచన స్ట్రాటజీ ఉంటుందంటారా ఇప్పటిదాకా చూస్తే?
పాకిస్తాన్ ఒక ఫెయిల్డ్ నేషన్ అండి. ఎకనామికలీ ఫెయిల్డ్, మిలిటరీలీ ఫెయిల్డ్. ఎన్ని ఎన్ని యుద్ధాలు ఓడిపోయారు భారతదేశంతో. Seventy one was ultimate humiliation. ఢాకాలో సరెండర్ చేయాల్సి వచ్చింది. బాకీ పెట్టి General Niazi had to surrender. That అంతకన్నా పెద్ద ఇన్సల్ట్ ఒక ఆర్మీ, ఒక సోల్జర్కి కానీ ఒక జనరల్కి ఎప్పుడు ఉండదు సరెండర్ చేయడం అనేది.
పాకిస్తాన్ మన మీద దాడి చేయడం కన్నా ఎక్కువ వాళ్ళ దగ్గర ఇప్పుడున్న ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ చూస్తే డబ్బులు అస్సలు లేదు. కానీ యూఎస్ ఇప్పుడు సహాయం చేస్తున్నారు. ఎందుకు? ఒకటి, ట్రంప్ వాళ్ళ ఫ్యామిలీని హెల్ప్ చేశారు. వాళ్ళ క్రిప్టో కరెన్సీ వాళ్ళ డీల్స్లో వాళ్ళ కొడుకు చేస్తున్న బిజినెస్ని వాళ్ళు నడిపిస్తున్నారు. పాకిస్తాన్ చాలా మటుకు పాకిస్తాన్ జనరల్స్ డబ్బులు పెట్టారు దాంట్లో. అది కాకుండా సెకండ్ థింగ్ వాళ్ళ రేర్ ఎర్త్స్. అది బలూచిస్తాన్ కానివ్వండి, ఖైబర్ పఖ్తూన్ ఏరియాలో రేర్ ఎర్త్స్ చాలా ఉన్నాయి. టంగ్స్టన్ కానీ పెలేడియం కానీ చాలా మటుకు రేర్ ఎర్త్స్ ఉంది అక్కడ. ఇదంతా క్వార్ట్స్, ఇదంతా తీయాలంటే అమెరికన్ టెక్నాలజీ కావాల్సి వస్తుంది. పాకిస్తాన్ దగ్గర లేదు. సో పాకిస్తాన్ ఇచ్చేశారు. ఆలోచించండి, వైట్ హౌస్కి ఒక డబ్బా తీసుకెళ్లారు వాళ్ళు, స్వీట్ డబ్బా లాగా డబ్బా తీసుకెళ్ళి ఓపెన్ చేసి జనరల్ మునీర్ is showing, ఇది ఇది మా దగ్గర ఇదన్నీ ఉన్నాయండి, అక్కడ ఇన్ని రకాలు ఉన్నాయి, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పి, మాకు ఇంత డబ్బులు ఇచ్చేసేయండి, మీరు తీసుకెళ్ళిపోండి అని.
రేర్ ఎర్త్ మెటల్స్ ఇన్ని రకాలు ఉన్నాయి, మా దగ్గర.
ఆ డబ్బుల్లో ముప్పై శాతం ఆర్మీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు లండన్లో ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ అంతా చూసుకుంటారు, సెటిల్ అయిపో అందరూ.
సెటిల్ అయిపోతారు.
పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అందరూ రిటైర్ అయినాక they will settle in London. వాళ్ళ ఒక పెద్ద బంగ్లా తీసుకుంటారు, అక్కడ సెటిల్ అయిపోతారు వాళ్ళు. కానీ భారతదేశం మీద చేయబోయే దాడిలో ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, రేపు బలూచిస్తాన్ ఇప్పుడు దాకా Baloch army was on upper hand, liberation army. ఇప్పుడు యూఎస్ ఏం చేశారు, అక్కడ వాళ్ళకి తవ్వాలని చెప్పేసి వాళ్ళని టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేశారు. సేమ్ విత్ ఖైబర్ పఖ్తూన్ వాళ్ళ మొన్న బాంబింగ్ చేశారు, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ సివిలియన్స్ మీదే బాంబింగ్ చేశారు. ఈ రెండు ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూడకుండా మనం చూస్తే క్లియర్గా పాకిస్తాన్ ఇప్పుడు యుఎస్తో కలిసి వాళ్ళ యుఎస్కి కావాల్సింది ఏం కావాలని అది ఇచ్చేస్తున్నారు, మమ్మల్ని కాపాడుకోండి అని చెప్పేసి. సో రేపు యుద్ధం జరగడానికి ప్రసక్తి లేదు, ఎందుకంటే అమెరికా ఉన్నప్పుడు దాకా మనం ఏం చేయము అక్కడ. అమెరికా కూడా సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మేము ఉన్నదాకా మీరు ఇద్దరు కొట్లాడకండి, మేము కూడా పాకిస్తాన్ దగ్గర చెప్తాం ఏం చేయకండి అని చెప్పి. కానీ మన పిక్కింగ్ పాయింట్ ఎక్కడ వస్తుందంటే, మన దగ్గర ఈ టెర్రర్ గ్రూప్స్ పంపిస్తూనే ఉన్నారు. ఒక ఫ్యాక్టరీ ఉంది అక్కడ, అది లష్కర్ తోయిబా కానివ్వండి, హఫీ మన మిగతా టెర్రర్ గ్రూప్స్ అక్కడ ఏదైనా కానివ్వండి, వీళ్ళందరూ తయారు చేసి వీళ్ళు తయారు చేసి పంపిస్తున్నారు టెర్రర్ గ్రూప్స్ని ఇక్కడ, జైషే మహమ్మద్ వీళ్ళందరూ కలిసి, హిజ్బుల్ ముజాహిదీన్.
హిజ్బుల్ ముజాహిదీన్,
సో వీళ్ళని ఆపడానికి మనం స్ట్రాటజీ ఒకటి పెట్టుకోవాలి, చాలా clear. Next attack Sindoor will start again. America అక్కడ ఉన్నారో లేదో మాకు తెలియదు. So America selfish interest, Pakistan చూసుకోండి, టెర్రర్ గ్రూప్స్ని మా వైపు పంపించకూడదు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అంటున్నారు మేము కొత్త బిల్డింగ్లు కడతాము, మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతాం, మీరు బాంబ్ చేసినాకన్నా పెద్ద బిల్డింగ్లు కడతాం అంటున్నారు టెర్రర్ గ్రూప్స్. కట్టండి, నో ప్రాబ్లం. దాన్ని కొట్టడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు. ఇక్కడి నుంచి ఒక బ్రహ్మోస్ పంపిస్తే అయిపోతుంది. ఎందుకంటే లాస్ట్ టైం మీకు గుర్తుంటుంది కవిత గారు, we had to enter Pakistan బాలాకోట్లో. పాకిస్తాన్లో మన ఎయిర్క్రాఫ్ట్ ఎంటర్ చేయాల్సి వచ్చింది, అక్కడే అభినందన్ ప్రాబ్లం జరిగింది మనకు.
సర్జికల్ స్ట్రైక్ సమయంలో.
ఈ టైంలో అది లేదు. None of our aircraft entered Pakistan air space, including Rafale. Rafale shoot and scoot కేపబిలిటీలో రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం దాకా మిసైల్ కొట్టచ్చు.
మన వైపు బార్డర్ దగ్గర వెళ్ళి నిలబడి అక్కడి నుంచి ఫైర్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళ బేస్కి. Same with BrahMos, same with Agni. మనం ఏదైనా యూస్ చేయాలి. Agni of course intercontinental ballistic missile, మన చైనా దాకా కొట్టచ్చు. కానీ పాకిస్తాన్ వైపు మూడు వందల కిలోమీటర్ మన నార్మల్ మిసైల్స్ నడిచిపోతుంది. సో the overall scenario ఏంటంటే, ఒకటి చాలా సీరియస్గా ఆర్మీని ప్రొఫెషనలైజ్ చేయడం. నేను కొన్ని రోజుల ముందు ఒక హెచ్ఎంఏ సెమినార్లో మాట్లాడాను హైదరాబాద్ మేనేజ్మెంట్ అసోసియేషన్లో. College of defence management officers వచ్చారు. మన యాప్రాల్లో ఉన్న పెద్ద కాలేజ్ ఉంది వాళ్ళ ఆర్మీది, I mean arm ఫోర్సెస్ది. వాళ్ళ కర్నల్ లెవెల్, వాళ్ళ మేజర్ లెవెల్లో army officers, naval and air force officers training ఇస్తారు. షార్ట్ టర్మ్ ట్రైనింగ్, ఆరు నెలలు, ఒక సంవత్సరానికి. వాళ్ళు వచ్చినప్పుడు నేను అదే మాట అన్నాను. నేను కూడా మాట్లాడాను ఐదు నిమిషాలు అక్కడ. నేను అడిగిన ప్రశ్న ఏంటంటే కమ్యూనికేషన్ గురించి, నెరేటివ్ గురించి.
Mm.
మనం యుద్ధం గెలిచాం కానీ నెరేటివ్ ఓడిపోయామా అని చెప్పేసి. పాకిస్తాన్ ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారు, మేము ఐదు కొట్టాము, ఏడు కొట్టాం, తొమ్మిది కొట్టాం, పదకొండు కొట్టామని.
కూల్ చేసామని.
సరే నాయన, ప్రూఫ్ అయితే చూపి అంటే ప్రూఫ్ లేదు, మీ సోషల్ మీడియాలో ఉంది, మీరు చూసుకోండి అంటున్నారు. ఆలోచించండి. సో మన ఆర్మీ దగ్గర ఉన్న అన్నిటికంటే పెద్ద వీక్నెస్ ఇప్పుడు ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్. అది మనం పాకిస్తాన్ చూడండి, ఒక రోజులో వాళ్ళు మూడు ప్రెస్ కాన్ఫరెన్స్, నాలుగు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తారు డీజీఐఎస్పిఆర్. మనం ఒకటే చేసాం. అది వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు వాడుకున్నారు, చాలా మంచిగా వాడుకున్నారు. మన దగ్గర రియాక్షన్ కొంచెం స్లో ఉండే. మీలాంటి నాలాంటి వాళ్ళు వెళ్ళి ట్వీట్ చేశారు. కానీ ఆర్మీ వైపు నుంచి, ఆర్మీ అంటే ఆర్మ్ ఫోర్సెస్, ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్కి ఒక కొత్త కమ్యూనికేషన్ ప్లాన్ తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న వార్ అంతా disinformation campaign.
Exactly.
Ukraine Russia war చూస్తే, యూరోపియన్ న్యూస్ పేపర్స్ చూస్తే యుక్రెయిన్ గెలిచేసింది, రష్యా అయిపోయింది ఇప్పుడు. రష్యా వైపు నుంచి చూస్తే రష్యా అంటున్నారు, ఆ యుక్రెయిన్ ఎక్కడ, యుక్రెయిన్ లేనే లేదు గేమ్లు అంటున్నారు. సో ఈ డిస్ఇన్ఫర్మేషన్ వార్లో మనం అక్కడ కొత్త డాక్ట్రిన్ తయారు చేయాల్సి వస్తుంది. Because అది అక్కడే మనం ఓడిపోతున్నాం ఈ డిస్ఇన్ఫర్మేషన్ వార్లో. మనం పాకిస్తాన్ వైపు కొట్టాం కొట్టాం, ఇప్పుడు లాస్ట్లో మీరు చెప్పినట్లు ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు మొన్న అమర్జిత్ సింగ్, మేము ఇన్ని ఎకరాం కొట్టాం, మేము ఇన్ని లొకేషన్, మనకు తెలుసు, శాటిలైట్ పిక్చర్స్ సహా మనం చూపించాం.
అవును.
కానీ వాళ్ళ వైపు నుంచి ఉన్న సోషల్ మీడియా కానీ, వాళ్ళ వైపు నుంచి ఉన్న ట్రోల్స్ కానీ మన మీద పడ్డారు వచ్చి, మనం దాన్ని కౌంటర్ చేయలేకపోయాం. లాస్ట్ డే సీనియర్ ఆఫీసర్స్ని తీసుకొచ్చారు, అప్పుడు కొంచెం మారింది అనుకోండి. కానీ అప్పుడు కూడా ఒక యుద్ధం నడుస్తున్నప్పుడు ఇరవై నాలుగు గంటల్లో చాలా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. So you need to have regular briefings అన్నమాట. Every three hours four hours ఒక అప్డేట్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఫిజికల్ కాన్ఫరెన్స్ పెట్టక్కర్ కానీ అప్డేట్స్ ఇవ్వాల్సి వస్తుంది.
అట్లీస్ట్ ట్వీట్ చేయడం.
ఇది ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇది పొలిటికల్ క్లియరెన్స్ కావాల్సి వస్తుంది. మోదీ గారు దగ్గర నుంచి వెళ్ళి అడగడం కాదు, ట్వీట్ చేయడానికి కూడా army has to take a command and control structure ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ పైనుంచి కింద దాకా ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా మీకు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పడుతుంది. దాంట్లో అప్పుడు దాకా సిచ్యువేషన్ మారిపోతుంది మళ్ళీ. సో ఈ డాక్ట్రిన్తో సహా బహుశా ఆర్మీ వాళ్ళు, air force and navy would have planned out. కొత్త వార్ వస్తే డిస్ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ వారే యుక్రెయిన్ రష్యా వాళ్ళు అదే నడుస్తుంది. రోజుకి రోజు మేము ఒక యుక్రెయిన్లో ఒక బిల్డింగ్ని కొట్టాం, అక్కడ ఈ పది మంది చనిపోయారంటే యుక్రెయిన్ అంటే కాదు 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 వంద మంది చనిపోయారంటారు, just to create an impact. గాజాలో జరిగే అదే ప్రాబ్లం అనమాట. So we have to plan not just missiles but also information campaign కూడా అనమాట.
Exactly. Yes sir.